నేను చెప్తా. ఓకేనా? తీసుకో. పాస్పోర్ట్ ఈ కస్టడీ ఇచ్చి పాస్పోర్ట్ ఇవ్వు.
దేవరపల్లి మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన నితిన్ అనే వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్ నిడిగొండలో ఫ్రెండ్ ఫంక్షన్ ఉంటే వెళ్ళి లేట్ అవర్స్లో మధ్య నైట్ 11:45, 12 మధ్యన వస్తూ ఉంటే యశ్వంతపూర్ దగ్గర బండి ఆపుకొని వాళ్ళిద్దరు కూడా మూత్ర విసర్జన కని చేస్తున్నారు. ఈలోపు యశ్వంతపూర్ గ్రామానికి చెందిన కాముని వినయ్ మరియు యామంకి మధు వీళ్ళిద్దరు కూడా మధ్యరాత్రి మన జనగాం నుంచి పోయి అక్కడ బండి ఆపిన దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిని కూడా, ఏంద్రా మీరు ఇక్కడ ఉన్నారు, మేము క్రైమ్ పార్టీ పోలీసులము, ఇక్కడ ఏం చేస్తున్నారా మీరు, నడవండి అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర జేబులో ఉన్న 500 రూపాయలు తీసుకున్నారు. ప్లస్ మా దగ్గర లేవు, అది పెట్రోల్ కూడా లేదన్న అని వాళ్ళు బతిలాడితే 800 రూపాయలు ఫోన్ పేలో కొట్టించుకున్నారు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి అదే రాత్రి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ మీద కేసు నమోదు చేసి వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య యశ్వంతపూర్ ఏరియాలో ఈ క్రైమ్ పార్టీ పోలీసులు అని చెప్పి పబ్లిక్ని బెదిరిస్తున్నారు అని చెప్పి ఉద్దేశం మీద వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర 500 రూపాయల నగదు, మొబైల్ ఫోను, రెండు మొబైల్ ఫోను, మోటార్ సైకిళ్ళు స్వాధీనపరచుకున్నారు. ఇట్లా ఎవరైనా కూడా క్రైమ్ పార్టీ పోలీసులు అని చెప్పి అమాయకులను బెదిరించి ఇట్లా డబ్బులు వసూలు చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియదు. ఇది మొత్తం విచారణ చేసి అవసరమైతే వీళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం.